ఓకే.
సార్, సత్తయ్య, గోదావరిఖని సార్.
ఓకే. మీరు గోదావరిఖనేనా? అందరు గోదావరిఖని నుంచి వచ్చారా? మా వాడికి హెయిర్ స్టైల్ చేయించాలా? ఆడు అక్కడే చేయించాడు అప్పుడు చించాంగ్. సార్, ఒకసారి సెల్ ఇవ్వండి. లేదు, అమ్మను. ఇది పెట్టుకున్నాను. సెల్ ఇచ్చారా? ఆ డబ్బులు ఏమైనా ఉంటే జేబులో పెట్టండి. ఓకే, వచ్చేసారు. ఆ వీడియో మీ వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఉంటే వీడియో తీసుకోవాలనుకుంటే, మీరు రెడీగా ఉన్నారా? అందుకే కెమెరా మీద కాకుతారా అన్నారు. సార్, మీతో డ్యాన్స్, జేబులో చేయి తీయండి. ఓకే. మీతో డ్యాన్సే కాదండి, వీళ్ళని ఎందుకు పిలిచానంటే ఇక్కడ ఉన్నటువంటి ఫైవ్ మెంబర్స్లో ఈ ఒక ఫోర్, మీరు ఎదరకండి సార్, ఒక ఫోర్ మెంబర్స్ దగ్గర నాకు కావాల్సింది, నాకు నచ్చేది ఒకటి ఉందండి. అదేంటో చెప్పమంటారా? అరే, అంటే ఒకరికి నచ్చలా. అదేంటో చెప్పమంటారా? చూడండి, ఫ్యామిలీ ప్యాక్స్ ఎలా ఉన్నాయి. ఇదేంటండి గట్టిగా ఉంది? ఇది ఫ్రిడ్జే సార్. వెనక్కి లాగుతున్నారా? అలాంటి పని చేయొద్దు. ఆయన చూడండి, జిమ్ చేస్తున్నట్టున్నారు. ఓకే సార్, మీతో డాన్స్ ఏం చేయించను సార్. చిన్న థమ్స్ అప్ యాడ్ తీద్దాం సార్. రైట్ హ్యాండ్ ఇలా పెట్టండి. ఓకే. లెఫ్ట్ హ్యాండ్ ఖాళీగా ఉంది కదా సార్, ఆయనది పట్టుకోండి సార్. ఆయన సార్, షర్ట్ పట్టుకోండి సార్. సార్, కోపంతో కొడుతున్నారా ఏంటి? గట్టిగానే తగిలింది. ఓకే. మీరు కూడా పట్టుకోండి సార్, మీరు కూడా పట్టుకోండి. ఎక్కడ పడుతున్నారో చూసి పట్టండి సార్, లేకపోతే నేను మరి ఇబ్బంది. ఒక్కసారి థమ్స్ అప్ యాడ్ తీయబోతున్నారు సార్. మీది ఖాళీగా ఉంటే నేను పట్టుకుంటాను. Okay, ready? One, two, three, audio please.
మేము పాపికొండలు పోయినప్పుడు అక్కడ బోటిలో చాలా ఎంజాయ్ చేసిర్రు మాతోటి. చాలామంది నవ్వించిండు అతను. తర్వాత డ్యాన్స్ చేయించిండు. కానీ లొకేషన్ అయితే చాలా బాగుంది. అందరూ చూడాల్సిన లొకేషన్. చుట్టూ కొండలు, చెట్లు, వాటరు, చాలా బాగా అనిపించింది. మళ్ళీ ఒకసారి పోవాలన్న ఫీలింగ్, అంటే అక్కడికి పోతే అట్లా అనిపిస్తుంది ఫ్రెండ్స్. కానీ చాలా ఎంజాయ్ చేసినాం. మీరు కూడా పోయి ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది. Okay, bye friends. ఇది మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Bye friends.